హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో అద్భుతమైన జ్ఞానం అయితే అందుకుంటున్నాం. A thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు. ఈ సమయంలో ఈ జ్ఞానం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా ఈ జ్ఞానాన్ని వినండి, అర్థం చేసుకోండి. ఏదైతే మరుగుపరచబడినటువంటి ఆ సత్యాన్ని మనం మూలాల్లోకి వెళ్ళి మరీ తెలుసుకోవాల్సిన సమయం మాస్టర్స్. ఎందుకంటే మన ధ్యానానికి ఈ జ్ఞానం తోడైతేనే మనం ఆధ్యాత్మికంగా ఇంకా ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్ళగలం. త్వరితగతిన ఆత్మ పురోగతి అనేది మనం సాధించుకోగలం. అలాగే ఇప్పటి వరకు మనము సిక్స్ ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు సెవెంత్ ఎపిసోడ్. ఈ సిక్స్ ఎపిసోడ్లో, నిన్న ఎపిసోడ్లో కూడా మనకి Lakshmi devi చాలా విషయాలను మనకి తెలియజేశారు. తను చెప్పినటువంటి ఆ బోధనలు కూడా ఎలా మరుగుపరిచారు, అలాగే ఈవ్ మేరీల గురించి కూడా ఎలా తప్పుడు వ్యాఖ్యానాలు, వాళ్ళని హీనంగా చూడటం, వాళ్ళ గురించి తప్పుగా వ్రాయటం, ఇవన్నీ కూడా మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక జ్ఞానులుగా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కులము, మతము, భాష, దేశం అనేది పక్కన పెట్టేయాలి మాస్టర్స్. ఎందుకంటే వీటితో మనకి సంబంధం లేదు. మనమంతా భూలోక వాసులం, భూమాత బిడ్డలం. ఈ భూమి మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమాత బిడ్డలే. అందులో మానవులు కూడా ఒకరు. అంతేకాని నీ కులం, నా మతం, దేశం, భాష అని విభజించుకునేది అజ్ఞానులు మాత్రమే, జ్ఞానులు కాదు. ఈ పురుషాధిక్య ప్రపంచంలో ఈ అజ్ఞానుల వల్ల భూమాత, స్త్రీలు ఎంతగానో ఇబ్బంది పడడం జరిగింది మాస్టర్స్. చివరికి కొంతమంది పురుషులు కూడా ఎన్నో బాధలను అనుభవించడం జరిగింది. అందుకే మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, గాయపడిన స్త్రీతత్వం, గాయపడిన పురుషతత్వం అని. అలాగే ఇక్కడ అసత్యాలను సత్యాలుగా ఎలా చూపించారని మనకి ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. ఈవ్, మేరీ మ్యాగ్డలిన్ గురించి కూడా ఎలా అసత్యాలను ప్రచారం చేశారు. ఇక్కడ ఈవ్, ఆడమ్ అంటే వీళ్ళు పన్నెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకు వచ్చినటువంటి హీబ్రా గ్రహవాసులు మాస్టర్స్.
కానీ బైబిల్లో ఏం చెప్పారు? వీళ్ళే భూమి మీద మొదటి మానవులు అని చెప్పుకున్నారు. కానీ భూమి మీదకి పదమూడు లక్షల యాభై వేల సంవత్సరాల క్రితం మొదటి మానవులు రావడం జరిగింది బకరాటిని గ్రహం నుంచి. అలాగే రెండు లక్షల సంవత్సరాల క్రితం అరేమో ఇంటూ త్రీ గ్రహవాసులు వచ్చారు. అంతకుముందు ప్లైడియన్స్ ఇక్కడ కాలనీలు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. అలాగే ఇరవై ఆరు వేల సంవత్సరాల క్రితం రెండు పెద్ద కాంటినెంట్స్ భూమి మీద అట్లాంటిస్, లెమోరియన్స్ ఇద్దరు కూడా ఫిఫ్త్ డైమెన్షన్లో ఉండేవాళ్ళు, చాలా పురోగతి సాధించారు. కానీ కొన్ని మానవ తప్పిదాల వల్ల, అనుకోని ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ భూమి ఎన్నోసార్లు అతలాకుతలం అవడం జరిగింది, దుర్భర స్థితికి చేరుకోవడం జరిగింది. అలాగే ఈ హీబ్రా గ్రహవాసులు పన్నెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చేటప్పటికి కూడా అంతకుముందే పద్నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం భయంకరమైన ప్రళయం అనేది భూమి మీద రావడం జరిగింది. అంతకుముందే ఈ హయ్యర్ డైమెన్షన్లో ఉన్నటువంటి మాస్టర్స్ ఎవరైతే అట్లాంటిస్, లెమోరియన్స్, వీళ్ళలో చాలామంది ఇన్నర్ ఎర్త్లోకి వెళ్ళిపోయారు. వీళ్ళంతా కూడా ఫిఫ్త్ డైమెన్షన్లో ఇప్పటికీ ఉన్నారు మాస్టర్స్. మిలియన్స్ మంది మాస్టర్స్ ఇప్పుడు మన ఇన్నర్ ఎర్త్లో ఉన్నారు. నూట ఇరవై నగరాల్లో వే వీటిని అగర్తాస్ అంటాం. అయితే అప్పుడు వీళ్ళు వచ్చేసరికి భూమి మీద పూర్తిగా నిర్మానుష్యంగా ఉంది, ఎంతో దుర్భర స్థితిలో ఉంది భూమి. ఈ హీబ్రా గ్రహవాసులు తొమ్మిదవ తలానికి చెందినటువంటి హయ్యర్ మాస్టర్స్ అనుకోకుండా భూమి మీదకి రావడం జరిగింది ఎనిమిది మంది స్పేస్ షిప్లో. ఆ స్పేస్ షిప్ అనుకోకుండా అగ్నికి ఆహుతి అవ్వటం ద్వారా ఐదు మంది దుర్మరణం చెందుతారు, ముగ్గురు మిగులుతారు మాస్టర్స్. ఆ ముగ్గురులో ఒక పురుషుడు రోబవన్, ఇద్దరు స్త్రీలు లివియా మరి దీనా. వీళ్ళనే ఇప్పుడు ఆడాము ఈవుగా బైబిల్లో చెప్పబడి ఉన్నారు. అయితే వీళ్ళే ఇప్పుడు ఉన్నటువంటి హిబ్రూలు అనుకోండి, జ్యూస్ అనుకోండి, యూదులు, వీళ్ళ వీళ్ళే ఈ గ్రహ ఈ గ్రహవాసుల యొక్క సంతతి మాస్టర్స్. అలాగే మేరీ మ్యాగ్డలిన్ గురించి, జీసస్ గురించి కూడా చాలా విషయాలు దాచేశారు, కొన్ని విషయాలు అసత్యంగా చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి Lakshmi devi ఇక్కడ తెలియజేస్తున్నారు. అయితే వీటి గురించి మీకు ఇంకా క్లియర్గా క్లారిటీగా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో తయూబ గ్రహయాత్ర అని మనం ఆడియో బుక్ చేసాం మాస్టర్స్. దానిలో కానీ మీరు శ్రద్ధగా మీ విలువైన సమయాన్ని వెచ్చించి వినగలిగితే మీకు ఇంకా అద్భుతమైన సత్యాలు తెలుస్తాయి మాస్టర్స్. ఎందుకంటే ఇప్పుడు ఆనంద కరుణేష్ గారికి ఎలా మహాదేవి సరస్వతి, mahadevi Lakshmi సత్యాలను అందిస్తున్నారో అక్కడ ఆ బుక్లో మిషెల్ గారికి తయూబ గ్రహవాసులు, తావో, అలాగే మన సప్తర్షులు వీళ్ళు చాలా సత్యాలను ఆయనకు అందించడం జరిగింది. ఆ జ్ఞానం కూడా మనకి చాలా అవసరం మాస్టర్స్. ఇది కూడా పత్రి సారు స్పెషల్గా రికమెండ్ చేశారు, ప్రతి ఒక్కరూ ఈ బుక్ చదవండి, వినండి, దీనిలో ఉండే సత్యాన్ని తెలుసుకోండి అని. అయితే మనం ఆడియో బుక్ చేస్తున్నాం, మీరు తప్పకుండా అది కూడా వినండి మాస్టర్స్, మీకు ఇంకా ఎన్నో సత్యాలు తెలుస్తాయి. అలాగే ఈరోజు మనము సెవెంత్ ఎపిసోడు మాతృస్వామ్యత నుండి పితృస్వామ్యత వైపుకు. లక్ష్మీదేవి పూర్వ పూర్వీకుల నుంచి ఎన్నో బోధనలు లభించాయి. ఈ దేవతల ఆలయాల్లో బాగా వేడుకలు జరుపుకునేవారు. స్త్రీలు తమ పిల్లలకు చక్కటి పోషణను అందించి ఎన్నో దివ్యత్వ శక్తులను బోధించేవాళ్ళు. ప్రతి మగపిల్లవాడు ధ్యాన స్థితిలోకి వెళ్ళి తమలోని స్త్రీతత్వపు అంశాలను ఆస్వాదించడం ఒక గొప్ప వరంలా ఉండేది. ఆ సమయంలో ఎక్కువ సమతుల్యత ఉండేది. రక్షించే పురుషత్వపు శక్తి గాయపడిన విధంగా లేదా విడగొట్టే విధంగా కాకుండా సంపూర్ణంగా మరి సృజనాత్మకంగా ఉండేది. ఇంతకుముందు ఇచ్చిన ఆజ్ఞలు పురుషుని మరి స్త్రీలని సంతతి కోసం ఒకటిగా చేసి స్త్రీలు మరి పురుషులు ఈ రోజుల్లో అనుభవిస్తున్నటువంటి భారం మరి దుఃఖం లేకుండా ఆనందంగా గడిపేవారు. ఇవన్నీ గాయపడిన స్త్రీతత్వం మరి గాయపడిన పురుషతత్వం వల్ల ఏర్పడిన పితృస్వామ్యత పాలన వల్ల మారిపోయాయి. ఆనంద, ఎందుకు, ఎలా? లక్ష్మీదేవి, ఆత్మ పురోగమన ప్రక్రియలో విస్తరించుకోవటం మరి సంకోచించుకోవటం అనేది మన శ్వాస యొక్క ఉచ్ఛ్వాస మరి నిశ్వాస క్రమం లాంటిది. దాదాపు ఆరు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి మాతృస్వామ్య యుగం గడిచిపోయి పితృస్వామ్య యుగం మొదలైంది. ప్రస్తుతం ఉన్న సంకోచ స్థితి ఈ మార్పుతోనే ప్రారంభమైంది. రెండు వేల సంవత్సరాల క్రితం కొన్ని విషయాలలో జరిగిన మార్పు వల్ల ఇది గణనీయంగా పెరిగింది. కాపాడవలసిన ఆ పురుష శక్తి తన స్వభావాన్ని అహంకారంగా మార్చుకొని స్త్రీ శక్తికి ఇచ్చే గౌరవాన్ని ఇవ్వట్లేదు. పురుషులు ఒకచోట చేరి సంతానోత్పత్తిలో తప్ప స్త్రీలకు అవసరం లేని శక్తి నిర్మాణాలను సృష్టించారు. ఈ సృజనాత్మక శక్తి క్రింద స్థాయిలో గాయపడిన శక్తిగా మారిపోయి మరింత పితృస్వామ్యత పెరిగింది. పురుషులు ఆవేశపరులుగా మారి మహిళలను మరి ఇతర పురుషులను కూడా నియంత్రించాలనుకున్నారు. యుద్ధాలు చేయటం, భూములను ఆక్రమించటం, విశ్వాసాలను ఇతరులపై విధించడం వంటివి చేసి ఆధిపత్యాన్ని సంపాదించారు.
వంశాలను మరి కుటుంబాలను విభజించి పిల్లలను తల్లుల దగ్గర నుంచి వేరు చేశారు. ఇదంతా జరగటం వల్ల స్త్రీలకు, పిల్లలకు మరి వారి తాలూకు పురుషులకు భరించలేనంత దుఃఖం కలిగింది. ఈ దుఃఖం అనేది అనేక కాలాల కొనసాగి పెరిగింది. పిల్లలను తల్లుల నుంచి వేరు చేయటం అనేది ఈ కాలంలో అవాంఛనీయ మనుష్యుల తెగలను మరి భాషలను పూర్తిగా వినాశనం చేసిన విధంగానే ఉంది. ఈ వేర్పాటు వల్ల కలిగిన దుఃఖం తరతరాలుగా పెరిగింది. దీనివల్ల అపరాధ భావం మరి దుఃఖం స్త్రీలలో పెరిగి మగపిల్లలు వద్దు అనేంతగా మారింది. కొద్ది కొద్దిగా ఈ పితృస్వామ్య క్రమంలో స్త్రీలు తమ మనస్సులకు బానిసలుగా మారారు. సమయం గడిచే కొద్దీ భయంతో ఉన్న పురుషులు ప్రశాంతతతో ఉండటం కన్నా వివాదాస్పదంగా ఉండటానికి మొగ్గు చూపుతూ విశ్వం యొక్క సహజ క్రమాన్ని స్వాధీనపరుచుకున్నారు. మానవాళి పితృస్వామ్య క్రమానికి మారుతున్నప్పుడు చాలామంది పురుషులు, స్త్రీలు ఆ పవిత్ర స్థలాలలో ఉండటానికి ఇష్టపడలేదు. పురుషుల కోరికలకు స్త్రీలు లోనయ్యి ప్రతి దాన్ని తరాలుగా పెంచి పోషించింది స్త్రీలే అని వారి మనస్సులో తీవ్ర అపరాధ భావనను కలిగించారు. పితృస్వామ్య క్రమం ప్రకారం అన్నిటికీ స్త్రీలే కారణం అని కఠిన స్వభావులైన మగవారు వారిని బాధ్యులుగా చేసినందువల్ల స్త్రీలలో అపరాధ భావన దుఃఖంగా మారింది. దీనితో మన ప్రస్తుతం చూస్తున్న అసమతుల్యత ఏర్పడింది. మీ చుట్టూ గమనించినట్లయితే చాలామంది వ్యక్తులు పోషణను అనుభూతి చెందుతున్నారు. చాలామంది తమ సహజ పోషణ నుంచి వేరు కావటం వల్ల ఈ రకమైన అనుభూతిని పొందుతున్నారు. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే చాలామంది పిల్లలు తమ తల్లి నుంచి పోషణను అనుభూతి చెందలేకపోతున్నారు. అనేక సంస్కృతులలో మహిళలు రోజువారీ పనుల యొక్క భారీ భారాన్ని వారి తలలపై మరి భుజాలపై మోస్తున్నారు. కొంతమంది స్త్రీలు చాలా గొప్ప దుఃఖాన్ని కలిగి ఉన్నారు. వారి నొప్పి వారి హృదయానికి కూడా చేరుతోంది. ఇది గాయపడిన స్త్రీతత్వం దుఃఖంతో విలపిస్తున్నట్లు అనిపిస్తుంది. వారు ఎన్నో తరాల దుఃఖాలను మోస్తున్నారు. తమ తమ గొప్ప బహుమతుల కళలను ముందుకు తీసుకురావాలని ఎంతోమంది స్త్రీలు అనుకుంటున్నారు. కానీ పితృస్వామ్య క్రమం వల్ల వారికి లభించవలసిన అధికారంలో కూర్చోలేకపోతున్నారు. దీనితో వారి నిజమైన మార్గానికి దూరంగా ఉండి తమ దుఃఖానికి కారణాన్ని చూడటం మరింత కష్టతరం అవుతోంది. ఇదంతా సామరస్యతతో కూడిన సంగీతానికి సరైన గమకాలను తెలుసుకోలేకపోతున్నట్లు ఉంది. వారు ఈ తెలియని తనం వల్ల పైన మేము ఉన్నామని, మరి మా కాంతి వారిపై ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుందన్న విషయాన్ని కనీసం ఆలోచించాలన్నది కూడా మర్చిపోతున్నారు. Lakshmi devi: స్త్రీలని పావులుగా చాలా సంప్రదాయాల్లో మరియు దేశాల్లో కొన్ని వందల సంవత్సరాలుగా చూపిస్తున్నారు. స్త్రీలను గురించిన భయం కొంతమంది పురుషులలో భూమి మీద అన్ని ప్రదేశాల్లోనూ ఉందా అని ఆనంద అడుగుతున్నారు. Lakshmi devi: అవును, ఆ భయం రాజకీయంగా మరి వ్యక్తిగతంగా కూడా ఉంది. రాజకీయ దృష్టితో చూస్తే ఈ భయం వేల సంవత్సరాల క్రితమే ఉంది. మందిరాల్లో ఉన్న ఉన్నత అర్చకురాళ్లను వేశ్యలుగా పితృస్వామ్య మతాలు ముద్ర వేసినప్పుడే ఈ భయం మొదలైంది. ఈ అర్చకులు భూమితో లోతైన అనుసంధానం కలిగి ఉండి భూమికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా గొప్ప మర్యాద మరి గౌరవంతో చూసుకునేవారు. పురుషులు ఇతరుల భూములను ఆక్రమించడం మొదలుపెట్టి స్త్రీల చేతుల నుంచి ఆ అధికారాన్ని తీసుకున్నారు. ఆ కాలంలో ఉన్న మాతృస్వామ్య క్రమం గురించి తప్పుడు విశ్వాసాలను ప్రచారం చేశారు. మాతృస్వామ్యతలో స్త్రీలు తమ శరీరాలు మరి సంతానోత్పత్తిని వారి వ్యక్తిగత జీవితంలో ఒక వేడుకలా జరుపుకునేవారు. అదేవిధంగా సామాజిక జీవితంలో కూడా సాధికారికంగా నాయకత్వపు పాత్రను పోషించేవారు. చాలామంది గొప్ప దేవతల అవతారాలుగా చూసేవారు. మగవారు ఆడవారికి తమ శరీరానికి సంబంధించిన సిగ్గుని పరిచయం చేశారు. అవసరానికి సరిపడా మాత్రమే వస్త్రధారణ ఉండే విధానాన్ని ప్రపంచం అంతా ఉన్న వివిధ సంస్కృతుల్లో నిర్మూలించేశారు. పితృస్వామ్యత బలంగా ప్రతిష్టాపన జరిగిన తర్వాత పురుష అర్చకులు సున్నితమైన లైంగిక విషయాన్ని మరి నగ్న శరీరాన్ని ఒక పాపంగా ప్రకటించారు. ఈ విధమైన మార్పుల వల్ల మానవులు తమ సహజమైన శృంగారానికి దూరంగా ఉండి మనుషులలో లైంగికత పట్ల తప్పుడు విశ్వాసాలను సృష్టించారు. మానవుల ఆనందాన్ని మంచి మరి చెడుగా విభజన చేయటం వల్ల మానవునికి ఉన్న స్వేచ్ఛ సంకల్పం అనే దాన్ని బలహీనపరిచి స్త్రీల మీద మరి ఇతర పురుషుల మీద నియంత్రణ సాధించారు. పురుషులు తమ కోరికలను మరింతగా పెంచుకోవడానికి నియంత్రణతో అణిచివేయబడిన ప్రజలను యుద్ధాలు చేయడానికి ఒప్పించి అంగీకారాన్ని పొందేవారు. దీనికి ఫలితంగా పురుషులు మరింత కోపానికి, అహింసకు మరి ఆవేశానికి లోనయ్యారు. ఈ పోరాటంలో చాలామంది స్త్రీలు తమ స్త్రీతత్వాన్ని కోల్పోయి ఆవేశపరులుగా మారిపోయారు. స్త్రీలు తమ సహజ స్వభావానికి దూరంగా ఉండటం వల్ల ఈ విభజన ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. వ్యక్తిగత స్థాయిలో భయం అనేది చాలా సులభంగా అనిపిస్తుంది. స్త్రీలకి బిడ్డ పుట్టిన తర్వాత పురుషుల అవసరం లేదన్న ఆలోచన నుంచి ఈ భయం మొదలవుతుంది. వారి మూలాల నుంచి పోషణను అందించి సూర్యుని వారిపై ప్రకాశింప చేయగలడని పురుషులకు తెలుసు.
కొంతమంది పురుషులకు జంతువుల వంటి గుణాలు, ఈ గుణాన్ని చెప్పటానికి సరైన పదం లేదు, కలిగి ఉండవలసిన అవసరం ఉంది. ఈ పురుషులు తమ యోధ శక్తితో వేటాడడం మరి భద్రతను కలిగించాలనుకుంటున్నారు. స్త్రీలు తమ ఈ యోధ శక్తి మధ్యలో కలగజేసుకుంటారేమో అని, దానితో వారికి తమ స్వభావం తప్ప ఇంకేమి మిగలదన్న భయం. కాబట్టి ఈ మీ రోజును మీరు గమనించుకోండి. గత యాభై సంవత్సరాలుగా ఏమి జరిగిందో చూడండి. ఈ సమయంలో స్త్రీలు బాధలను అనుభవించారు, పురుషాధిక్యతను దాటి రావటానికి కష్టపడ్డారు. కొంతమంది పురుషులు మరింత దృఢమైన స్వభావానికి అనుగుణంగా ఉండాల్సిన అవసరం ఉందని, వారి పురుషత్వ శక్తి తగినంత లేదని భావించారు. కానీ ఒక్కసారి జెన్ మరి జపాన్ యోధులను చూడండి. వారికి స్త్రీతత్వ శక్తి మరి పురుషత్వ శక్తి సమతుల్యంగా ఉంది. ఆనంద స్త్రీ పురుషులు ఇద్దరు తమ సహజ స్వభావాన్ని అంగీకరించకుండా భయం వల్ల ఏర్పడిన స్వభావంతో నడుచుకుంటున్నారా? లక్ష్మీదేవి: స్త్రీలకు ఒకసారి బిడ్డ పుట్టిన తర్వాత పురుషుల అవసరం ఉండదని పురుషులకు భయం. స్త్రీలు తమ కోసం పోరాడకపోతే పురుషుడు తనని వాడుకుని వదిలేస్తాడని స్త్రీలకు భయం. స్త్రీతత్వం మరి పురుషతత్వం మధ్య నిగ్రహం మరి ఓర్పు అన్నిటికన్నా అవసరం. అదేవిధంగా స్త్రీ మరి పురుషుడిగా వేర్వేరుగా స్పందించగలిగే సామర్థ్యం కూడా ముఖ్యం. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమ. ప్రేమ అనేది ఒక దానితో మరొక దానిని సమతుల్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది మీరు ప్రకృతిలో సహజంగా చూడవచ్చు. ఒకసారి మీకు నేను తుఫాన్ గురించి చెప్పిన విషయానికి వద్దాం. ఆ సుడిగాలి మధ్యలో ఉన్న ప్రదేశం చాలా వెచ్చగా ఉంటూ దివ్య స్త్రీతత్వం మరి దివ్య పురుషతత్వం మధ్య పోషణ కలిగి ఉన్న గొప్ప సమతుల్య ప్రదేశం. ఆ సుడిగాలి చివర్లో నిలబడి ఉంటే ప్రశాంతంగా ఉండలేము. కేంద్ర స్నా స్థానానికి చేరుకోవడానికి పోరాడుతుంటారు. గాయపడిన స్త్రీతత్వం మరి గాయపడిన పురుషతత్వం మధ్య యుద్ధం కూడా అదే విధమైన పోరాటం జరుగుతోంది. ఈ యుద్ధం అంతర్గతంగా మరి బాహ్యంగా వివిధ స్థాయిల్లో ఉంది. ఏ వ్యక్తి అయినా తనని తాను గమనించుకుంటూ తమ లోపల జరుగుతున్న యుద్ధానికి కట్టుబడి ఉన్నప్పుడు తాను తటస్థ స్థితికి చేరుకోవడానికి తాపత్రయపడకుండానే తటస్థ స్థితిలోనే ఉంటాడు. ఇలా కాకుండా పోట్లాడుకుంటూ పోతే ఒకదానికి ఒకటి తోడై ఏదో ఒక స్థితిలో అనాలోచితంగా కర్మను సృష్టించుకుంటున్నారు. పితృస్వామ్య క్రమంలో ఆడవారి సాధికారాన్ని తొలగించడానికి క్రమబద్ధంగా ఉన్న మతాలను ఉపయోగించుకొని సహజంగానే తక్కువ స్థాయిలో ఉన్న పురుషులు ఈ కర్మను సృష్టించారు. ఆనంద, ఓ అయితే స్వాభావికంగా తక్కువ స్థాయిలో ఉన్న మగవారు పూర్తిగా లోబడి ఉన్నప్పుడు కేంద్ర స్థానానికి చేరుకొని తమకు మరి ఇతరులకు కర్మను మరి బాధను సృష్టించకుండా ఉంటారా? లక్ష్మీదేవి, అవును. అలజడి అనేది మన మనస్సు సృష్టించిన భ్రమ కాదంటారా? తమకు తాము లోబడి ఉండకుండా కేంద్రానికి చేరుకోవడానికి పోరాడుతూ ఉండటం గురించి మనం సంక్షిప్తంగా మాట్లాడుకుందాం. తమ మనస్సును ముక్కలు చేసుకున్న స్త్రీల గురించి మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నాం. వీరికి జన్మించిన పిల్లలు తమ స్త్రీ తత్వానికి తిరిగి రావటానికి చాలా చాలా కష్టం. ఎందుకంటే ఈ పిల్లలు తమ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఈ అలజడిలో భాగంగా ఉన్నారు. ఇలా జన్మించిన పిల్లలు అర్థం చేసుకొని కట్టుబడి ఉండటం చాలా కష్టం. ఈ పిల్లలకు ఏమీ తెలియదు, కానీ వారు అనుభవించిన ఆ గందరగోళ కష్టం కష్ట సమయాల వల్ల వారి విచ్ఛిన్నం జరిగి దాని ప్రభావం తరతరాలపై పడింది. నేను మీకు ఇంకా సులభంగా చెప్తాను. ఒక వైరుకి ఉన్న చిన్న చిన్న లైట్లను గురించి ఆలోచించండి. ఒక చోట వెలగనప్పుడు మిగతావి మొత్తం వెలగకుండా ఉంటుందా? అదేవిధంగా మన డిఎన్ఏ కూడా ఉంటుంది. వాటిపై ఒక్క గాయం చాలా తరాల డిఎన్ఏలపై ప్రభావం చూపుతుంది. ఆనంద, ఓ అయితే ఈ సమయంలో మానవాళి అనుభవిస్తున్న దుఃఖం ఏదో ఒక సమయంలో స్త్రీలు పడిన బాధల వల్ల వాళ్ళ డిఎన్ఏ పైన పడిన ప్రభావమేనని అంటారా? లక్ష్మీదేవి, అవును, సరిగ్గా అంతే. ఆనంద, అయితే నిరంతరం కుటుంబాలలో కనిపిస్తున్న అస్తవ్యస్త నమూనాలను ఈ విచ్ఛిన్నం అయినా వివరిస్తుంది. లక్ష్మీదేవి, అవును. ఆనంద, అయితే గర్భధారణ సమయంలో స్త్రీలు ప్రేమను మరి శ్రద్ధను పొందడం అతి ముఖ్యమైన విషయం అని అంటున్నారా? లక్ష్మీదేవి, ఈ మొత్తాన్ని ప్రకృతి పర్యవేక్షిస్తుంది. ఎందుకంటే గర్భధారణ సమయంలో విడుదలయ్యే హార్మోన్ల కారణంగా తల్లి ఆనందంగా మారి సంతోషంగా ఉంటుంది. ఆనంద, ఓ అవును, గర్భంతో ఉన్న స్త్రీ ముఖంలోని ఆ ప్రకాశం ఇంతకుముందు తల్లి నుంచి వేరు చేసే విషయం గురించి చెప్పారు కదా, దీని గురించి మరింత వివరంగా తెలియజేస్తారా? ఇది ఎందుకు జరగాలి? తల్లి నుంచి బిడ్డను వేరు చేయటం వల్ల ఎవరికి లాభం ఉంది? లక్ష్మీదేవి, వారు కానీ లేదా వారి పూర్వీకులు కానీ అధికారం మరి ధన దాహం వల్ల పితృస్వామ్యతకు బాధితులు అయ్యారు. భూములను ఆక్రమించడం మరి వారసత్వపు సొత్తు దోచుకోవటం వంటి దురాశలను మరింత ఉద్రేకతతో అనుసరించారు. ఈ కాలంలో డబ్బు మరి దుర్వినియోగ దుర్వినియోగించడానికి పిల్లలను అపహరించిన విధంగానే ఆ సమయంలో కూడా తల్లుల నుంచి బిడ్డలను వేరు చేసేవారు. ఈ పిల్లలను అడ్డు పెట్టుకొని ఇతర కుటుంబాలపై అధికారాన్ని చెలాయించేవారు. వారు అపహరించాల్సిన పిల్లలను ప్రత్యేక శ్రద్ధతో ఎంచుకునేవారు. ఆనంద, అధికారం పట్ల మరి డబ్బు పట్ల మానవులకు అంత దురాశ ఎందుకు? లక్ష్మీదేవి, దురాశ అనేది మానవుని అహం నుంచి వెలువడుతుంది. అది లోటుని సంపూర్ణం చేస్తుందని అహం అనుకుంటుంది. కానీ అలా చేయటం వల్ల లోటు భ్రమ కొనసాగుతూనే ఉంటుంది అన్న అవగాహన ఉండదు. అహం అనేది ఇతరుల మనశ్శాంతిని మరి నిజమైన ప్రేమని కాకుండా వారి అంగీకారాన్ని ఎక్కువగా కోరుకుంటుంది. అహం ఇతరులను సానుకూల దృక్పథంతో చూసేలా వారికి ఆశను కలిగించి ఒప్పిస్తుంది. ఈ అంగీకారం అనే అవసరమే చాలా సంఘర్షణలకు మరి మానవుల దుఃఖానికి కారణం. మానవ సంఘాలు మాతృస్వామ్యత నుంచి పితృస్వామ్యత వైపుకు మారినందున ఈ అంగీకారం అనే అవసరం ప్రాథమికంగా మరి ప్రేమ రెండవదిగా మారిపోయింది. ఎందుకంటే తమకన్నా అధికారంలో ఉన్న వారి నుంచి అంగీకారం సంపాదించడానికి పిల్లలను తల్లుల నుంచి వేరు చేసి బానిసలుగా మార్చేవారు. పురాణాలలో ఉన్న చాలా కథలను గమనించినప్పుడు ఇదే విధమైన నమూనాలను చూస్తారు. ఆఖరికి రాక్షసులు కూడా ఇతరుల నుంచి లేదా వేరే వాటి నుంచి అంగీకారాన్ని ఆశిస్తున్నారని చాలా కథలలో ఉంటుంది. ఆనంద, మన ప్రియమైన వారి నుంచి అంగీకారం కోరుకోవడంలో తప్పేముంది? లక్ష్మీదేవి, మంచి చేయాలనుకున్నప్పటికీ అంగీకారం తీసుకోవడం అవసరం అనేది ఇద్దరి మధ్య ఉన్న సంభాషణలో వేర్పాటుకు గురిచేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచాన్ని వారి స్వంత ధోరణిలో చూస్తారు. ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు కూడా వారు పెరుగుతున్న సమయంలో వివిధ రకాల అనుభూతులను పొందుతారు. ఉదాహరణకు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకుందాం. ప్రతి ఒక్కరూ అవతలి వారు చెప్పేది తెలుసుకోకుండా తాము చెప్పేదే సరైనదని అనుకుంటారు. అదే సమయంలో ఆ ఇద్దరు కూడా తమకి తాముగా ఉండకుండా తాను చెప్పేదాన్ని అవతలి వారు ఒప్పుకోవాలని ప్రయత్నిస్తుంటారు. ఇది వారి ఇద్దరి మధ్య ఉన్న సామరస్యతను విచ్ఛిన్నం చేసి ఆ ఇద్దరి మధ్య ఉన్న బంధంలో చిన్నపాటి చీలికను తీసుకొస్తుంది. ఆ ఇద్దరిలో ఒకరు ఆ గొడవను సరిచేయాలని వచ్చినా కూడా రెండవ వ్యక్తి వారితో ఈ విషయం మాట్లాడడానికి నిరాకరిస్తారు. సరిచేయాలని ముందుకు వచ్చిన మొదటి వ్యక్తి తన అభద్రతా భావం వల్ల దీనిని ఒక అవమానంగా భావిస్తారు. అందువల్ల ఇద్దరు కూడా తమ అవతలి వ్యక్తి పట్ల ప్రేమను చూపించాలి అని ఉన్నా కూడా వారి మధ్య ఉన్న సంభాషణను విచ్ఛిన్నం చేస్తారు. ఈ అక్క చెల్లెళ్ళ మధ్య చెప్పిన ఉదాహరణను మీకు పెద్ద స్థాయిలో మానవుల మధ్య ఉన్న చీలిక గురించి తెలియజేయడానికి చెప్పాను. అంగీకారం అవసరమనే దానివల్ల లింగాల మధ్య ఉన్న ఆ చిన్నపాటి చీలిక కొద్ది కొద్దిగా పెరిగి పెద్ద సంఘర్షణకు దారితీసి పురుషులు పితృస్వామ్యత నిర్మాణాలను తరాలుగా సృష్టించి స్త్రీలపై అధికారాన్ని పొందటానికి దారితీసింది.